Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరూ బాగున్నారు అనుకున్నాను. నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే ఏంటంటే చాలామంది నాకు రిపీటెడ్గా క్వశ్చన్స్ అడుగుతున్నారు. స్టిల్ నన్ను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న వాళ్ళు కూడా. సో ఏంటి అన్నది మీతో చిన్న బిట్ చిన్నగా మీతో షేర్ చేసుకుంటాను. అది రియల్గా నిజంగా జరుగుతుందా, ఒకవేళ అలా చేస్తే నిజంగా ట్విన్ ప్రెగ్నెన్సీ వస్తుందా? మెయిన్ వచ్చేసి ట్విన్ ప్రెగ్నెన్సీ రావాలంటే ఏం చేయాలక్క? ట్విన్ ప్రెగ్నెన్సీ వస్తే ఒకటేసారి అయిపోద్ది కదా, మళ్ళీ ప్రెగ్నెన్సీ అవ్వాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఆ పెయిన్స్ భరించడం అవసరం లేదు, ఒక్కసారి అయిపోద్ది కదా అన్నది చాలామంది అడుగుతున్నారు అనమాట. అలా ఎలా అయింది అండ్ నాకు కూడా ఎలా తెలిసింది అన్నదైతే ఒకటి చెప్తాను. అవి 3 పాయింట్స్ కింద మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ మెయిన్ వచ్చేసి అయితే చాలామంది అంటే మన పాత కాలం నుంచి వస్తున్న ఏంటంటే మన వారసికం అంటే పోయిన జనరేషన్స్లో ఎవరికైనా ట్విన్స్ ఉన్నారా మన ఫ్యామిలీలో are not husband ఫ్యామిలీలో, అలా వారసత్వం ద్వారా వస్తుంది అనేసి కొంచెం మంది అంటారు. సో ఇంకోటి ఏంటంటే ట్రీట్మెంట్స్ ద్వారా ఎందుకు అవుతాయంటే మనకు ఓవులేషన్ అవ్వడానికి ఇంజెక్షన్స్ తీసుకుంటాం. అప్పుడు మనకి 2 ఎగ్స్ ఫామ్ అవుతే మేబీ లక్ బై 2 స్పెర్మ్స్ వెళ్ళి దాంట్లో ఉంటే నాన్ ఐడెంటికల్ ట్విన్స్ అంటారు దాన్ని. సో సపరేట్ సపరేట్గా ఉంటే, లేదు అంటే మనం ఇంజెక్షన్స్ లైక్ తీసుకోవడం వల్ల మేబీ రావచ్చు ఛాన్సెస్ మాత్రం ఎక్కువగా ఉంటాయి. అది కూడా కొంచెం మనకి ప్రాబ్లం తక్కువ ఉండి లైక్ ఏదన్నా పీసీఓడి ఏం లేకుండా మామూలుగా ప్రెగ్నెన్సీ కన్సీవ్ కావట్లేదు అన్న ట్రీట్మెంట్స్కి వెళ్తే మాత్రం డెఫినెట్గా మేబీ ట్విన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. నా పర్సనల్గా థర్డ్ థింగ్ వచ్చేసి నా పర్సనల్గా చెప్తున్నాను. యాక్చువల్లీ చెప్పాలంటే I miscarried second pregnancy, నేను మిస్క్యారెడ్ అయ్యాను. That time 6 మంత్స్కి నాకు చెప్పారు లైక్ 6 మంత్స్ దాకా మీరు ప్లాన్ చేసుకోకండి, ఎవరిని లైక్ బేబీస్ని ప్లాన్ చేసుకోకండి, ప్రెగ్నెన్సీ రాకూడదని చెప్పారు. సో ఓకే, మేము ఆ టైంలో ఓకే డాక్టర్ చెప్పారు కాబట్టి మేము 6 మంత్స్ దాకా కూడా లైక్ లైట్ తీసుకున్నాము. అప్పుడు 6 మంత్స్ తర్వాత ఎలా అయ్యేవంటే నాకు మెన్షన్స్ అన్నవి పీరియడ్స్ అన్నవి ఆ సర్కిల్ అంతా మారిపోయింది. లైక్ 1.5 మంత్కి 2 మంత్స్కి I thought నేను అప్పుడు కన్సీవ్ అయిపోయానేమో అన్న థాట్ వచ్చేది, బట్ కాదు. మళ్ళీ చెక్ చేసుకుంటే అస్సలు ప్రెగ్నెన్సీ వచ్చేది కాదు. మళ్ళీ రిపీటెడ్గా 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 నా సర్కిల్ అంతా మారిపోయింది, period circle. So I thought ఎందుకు ఇలా జరుగుతుంది, 3-4 మంత్స్ అలా ఇంకా డీలే చేయకూడదు, అసలు ఏదైనా మేబీ ప్రాబ్లం ఉంటుంది నాకు. ఎందుకంటే 30 డేస్లో 28 డేస్ సర్కిల్ అనమాట. ఆ 20 డేస్ 8 డేస్లో వచ్చేస్తుంది కంపల్సరీ నాకు మెన్షన్ అన్నది, పీరియడ్స్ అన్నది. బట్ రావట్లేదు, 1.5 మంత్ అయిపోతుంది. మేబీ ఏమన్నా క్లీన్ సరిగ్గా కాలేదా అంటే అది నేను అబార్ట్ అయ్యాక ఒకసారి వెళ్ళి టెస్ట్ చేయించుకున్నా, స్కానింగ్ చేయించుకున్నాను, అంతా కూడా క్లియర్ అని చెప్పారు.
సో ఎందుకు ఇలా అవుతుంది మేబీ నాకు అప్పుడు డౌట్ వచ్చిందనమాట. ఎందుకు మళ్ళీ వెళ్ళి గైనకాల్ దగ్గర, డాక్టర్ దగ్గర చెక్ చేయించుకుందాం, ఏం ప్రాబ్లం ఉంది, ఏదో ఒక ప్రాబ్లం ఉంటేనే కదా మనకి ఒకసారిగా మారిపోతుంది అనేసప్పటికి వెళ్తే నాకు తెలిసింది ఏంటంటే లైట్ పీసీఓడి నీకు వస్తుంది, సో ఫోలికల్ స్టడీ చేద్దాము అన్నప్పుడు అంతా హెల్తీగా ఉన్నది కానీ జస్ట్ లైట్గా ఉంది నాకు. సో ఉన్నప్పుడు వాళ్ళు మన స్టమక్ మీద ఇంజెక్షన్స్ చేస్తారు, హెచ్జిసి అనే ఇంజెక్షన్స్, హార్మోన్స్ రిలీజ్ అవ్వడానికి ఇంజెక్షన్ చేస్తాడు. అండ్ సర్వికల్ I mean మనకి ఎంత అవుతుంది అని అన్నీ కూడా చేస్తారనమాట. నాకు కంప్లీట్గా తెలీదు, బట్ నాకున్న నాలెడ్జ్తో మీతో షేర్ చేసుకుంటున్నాను. బ్యాడ్ కామెంట్స్ మాత్రం అసలు పెట్టకండి. సో అది చేసుకున్నాక టూ ట్యూబ్స్లో 2 ఎగ్స్ ఫామ్ అవ్వడం వల్ల నాన్ ఐడెంటికల్ ట్విన్స్ వచ్చారనమాట. అది నా ప్రెగ్నెన్సీకి రావడానికి కారణం. నేను ఇలా ప్లాన్ చేసుకుంటేనే ప్రెగ్నెన్సీ వస్తారు అన్నదైతే లేదు. Maybe thank God they give అంతే. ఈ చిన్న వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Until then bye bye.